అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అనేక దినముల తర్వాత ఇలా కలుసుకునే భాగాన్ని దేవా దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగాలకు వెళ్దాం. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది దేవుడు అనేకమైన ఛాన్సులు మనకి ఇస్తాడు కదా అని పాపం చేస్తూ ఉంటారు. చేస్తున్న పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకోవడానికి దేవుడు మనకి ఛాన్స్ ఇస్తాడు కదా, దేవుడే చెప్పాడు కదా, 7 మారు మట్లకు కాదు 77 మట్లు కూడా నేను క్షమిస్తానని చెప్పాడు కదా, అలా అని అన్ని మార్లు పాపం చేస్తూ ఉంటారు. నేను కూడా అలాంటి కోవకు చెందిన వాడిని. వాక్యాన్ని గద్దించడం వల్ల నేను మారడం జరిగిందండి. దీని గురించి నేను ఏం ధ్యానించాలనుకుంటున్నానంటే, అనేక మంది కృపను ఒక ఆసరాగా తీసుకుంటుంటారు. అదేమిటంటే, కృప పాపమును క్షమిస్తుంది అని, కృపామయుడైన దేవుడు మన శిక్షకు గురి చేయడు అని అనేక మంది చెప్తూ ఉంటారు. పాపము నుండి మనల్ని కృప విడిపించింది, అంతేకాని కృప చేయడానికి ఒక గొప్ప కారణం ఉంది. అయితే కృప ఉందని పాపం చేస్తూ వెళ్తే మాత్రం దేవుడు ఏమాత్రం క్షమించరండి. దేవుడు అనేక మార్లు మనకు పాత నిబంధన గ్రంథంలో చూసుకున్నట్లయితే తన పిల్లలుగా దేవుడు ఎంచుకున్న ఇశ్రాయేలీలు అనేకమైన తప్పులు, తప్పిదాలు, పాపాలు చేసినప్పటికి కూడా వాళ్ళని క్షమించినట్టు దేవుడు మనకు అనేకమైన రీతిలో మనకు తెలియజేస్తాడు. మనకు బైబిల్ గ్రంథంలో చిన్న ప్రవక్తల గ్రంథాలు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు రెండు ఉన్నాయండి. చిన్న ప్రవక్తల గ్రంథంలో మొట్టమొదటి గ్రంథంగా మనకు హోషేయ గ్రంథం అనేది కనిపిస్తుంది. ఈ హోషేయ గ్రంథంలో మొదటి అధ్యాయం నుంచి మనం చదివినట్లయితే దేవుడు మన పట్ల చూపిస్తున్న అమితమైన ప్రేమ మనకు కనిపిస్తుందండి. అక్కడ ఏం జరుగుతుందంటే, హోషేయ యొక్క భార్య దేవుడు తనకిచ్చి పెళ్లి చేస్తాడు. ఆమె వ్యభిచారిగా మారిపోతుంది. వ్యభిచారిగా మారినప్పటికీ కూడా ఆమెను తిరిగి చేర్చుకోమని దేవుడు హోషేయాకు సెలవిస్తాడు. ఇది ఎందుకు తెలియ చేసుకోమని చెప్తాడంటే, ఎలాగైతే ఇప్పుడు నువ్వు నీ భార్య అయిన ఆమె చెడిపోయి తప్పు చేసినా కూడా చేర్చుకున్నావో, అలాగే నేను కూడా ఇశ్రాయేలు ఎటువంటి తప్పు చేసినా, వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా నేను చేర్చుకుంటానని యేసుప్రభు వారు చెప్తున్నారండి. అనేక మంది బాధపడుతూ ఉంటారండి, ఇంకా నేను పాపం చేశాను కదా, నా జీవితం ఏంటో అయిపోయింది, ఈ పాప జీవితంలో కొనసాగిపోతానని అనేక మంది కోరుకుంటూ ఉంటారు. అలా కాదు మిత్రులారా, నీవు కానీ దేవుని అయితే పశ్చాత్తాపడి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. అది కూడా ఎంతవరకు అంటే లిమిటెడ్ వరకు మాత్రమే. కావాల్సుకుని తెలిసి తెలిసి తప్పు చేస్తే దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడండి. తెలియకుండా చేసిన తప్పులన్నీ దేవుడు క్షమిస్తాడు. తెలియకుండా చేసిన వాడు అన్నింటినీ కూడా దేవుడు తన మీద మోపుకొని నీకు పాపక్షమాపణ అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నాకు కూడా దేవుడు పాపక్షమాపణ అనుగ్రహించాడు. నేను కూడా పాపిష్టినే, నేను కూడా పాపుల్లో ప్రధానమైన వాడిని ఎలాగైతే పౌలు చెప్తాడో అటువంటి వాడినే, నేను కూడా పాపుల్లో ప్రధానమైన వాడినే. కాబట్టి మనం కానీ దేవుని కృపను ఆశ్రయిస్తూ పాపం నుండి తొలగుటకు ప్రయత్నించామంటే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడండి. మీకు కూడా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నాకు కూడా దేవుడు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, పాపం చేయకుండా మనం ఉండాలంటే మనకు ఉండాల్సిన ఒకే ఒకటి ప్రార్థన.
నేను కూడా ప్రార్థనలో ఎంతో బలపడాలని ప్రయత్నిస్తున్నాను, కానీ నాకైతే ప్రార్థన చేయడం అవటం లేదు. నేను కూడా చేయాలని దేవుని అడుగుతున్నాను, ప్రార్థన చేయాలని ఆసక్తి కూడా దేవుడు పుట్టించమని దేవుని అడుగుతున్నాను. ఎలా ఉందంటే, ఇది ప్రార్థన చేయాల్సింది దేవుడికి, అదే ప్రార్థన చేయాలని కూడా మనం దేవుణ్ణి అడగాలండి. ఎలాగైతే ఒక భక్తుడు చెప్తాడు, అదేమిటంటే పాపము చేసే వ్యక్తి ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసే వ్యక్తి పాపము చేయడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం కానీ ప్రార్థన చేయగలిగినట్లయితే మన పాపముల నుంచి ప్రతి ఒక్కటి నుంచి కూడా, నువ్వు నేను చేసే ప్రతి ఒక్క పాపం నుంచి దేవుడు మనలను విడిపించుటకు సమర్థుడై ఉన్నాడండి. ఆయన అసమర్థుడు కాదు, ఆయన చేతులు గురచ కాలేదు, ఆయన చెవులు మందము కాలేదు. ప్రతి ఒక్కటి స్పష్టంగా వింటూ చూస్తున్న దేవుడు. కాబట్టి అనేక మంది సీసీ కెమెరాలు చూస్తూ ఉంటారు కదా, సీసీ కెమెరాలు 5 MP 10 MP ఉంటాయేమో. సమస్తాన్ని కూడా స్పష్టంగా ఎలాగైతే మనము కెమెరాలు చూస్తున్నామో దానికంటే స్పష్టంగా మనల్ని చూస్తూ 24 గంటలు మనల్ని పర్యవేక్షిస్తున్న దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ పాపాలను ఒప్పుకున్నట్టుకు ప్రయత్నిద్దాం, ప్రార్థన చేయుటకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిద్దాం. ఖచ్చితంగా పాపముల నుండి నడిపించుటకు, విడిపించుటకు యేసుప్రభుల వారు సమర్థులై ఉన్నారు. అలాగైతే హోషేయ గ్రంథంలో మనకు తెలియజేయబడిందో, వ్యభిచారి అయిన స్త్రీని కూడా తిరిగి ఎలాగైతే చేర్చుకున్నాడో అటువలే ఎటువంటి పాపం చేసినా కూడా దేవుడు తిరిగి చేర్చుకోగలడండి. అలాగైతే దేవుడు దావీదుని క్షమించాడో, ఎలాగైతే యోనాని క్షమించాడో, ఎటువలే పేతురుని కూడా అబద్ధము చెప్పిన పేతురుకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించాడో అటువలే దేవుడు మనల్ని క్షమించి సిద్ధమై ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, నేను కూడా ప్రయత్నిస్తాను, మీరు కూడా ప్రయత్నించండి. ప్రార్థన చేద్దాం, పాపం నుంచి విడిపింపబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.